శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. కోట్లాది మంది భారతీయుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. భారతదేశం మొత్తం ఎక్కడ విన్నా రామస్మరణే వినిపిస్తుంది. దీనికి కారణం అయోధ్యలో సరయూ నది తీరంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ గురించే మాట్లాడుకుంటున్నారు. దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి హిందువులందరూ ఎంతగానో నిరీక్షించిన రోజు రానే వచ్చేసిందండి. మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పు, నూట అరవై ఒకటి అడుగుల ఎత్తుతోటి శ్రీరాముని మందిరం నిర్మించబడింది. యాభై ఒక్క అడుగులు ఉన్న ఎంతో ముద్దులొలుకుతూ చూడముచ్చటగా ఉండే బాలరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. కావున ఆ రోజు సాయంత్రం మనం చేయవలసిన, పాటించవలసిన పూజా విధానాలేమిటి, అలాగే మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలని ఏం చేయాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్ అంటూ మనసులో స్మరించుకుంటూ మనం పూజ మొదలు పెడదాం రండి. అందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రోజు కాబట్టి ఇది ఒక వేడుకలాగా, ఒక పండుగలాగా చేసుకుంటున్నాం కదండి. ఇల్లు శుభ్రపరచుకొని కుటుంబ సభ్యులంతా తలారా స్నానాలు చేసి అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇక పూజ మొదలు పెడదాం. ముందుగా విగ్రహాలు, పటాలు అన్ని శుభ్రంగా తుడుచుకొని గంధం, పసుపు, జవాది వేసి రోజ్ వాటర్ తోటి కలిపిన దానితోటి బొట్లు పెట్టి అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టి మనం శ్రీరాముల వారిని అలంకరించుకుందాం. శ్రీరాముల వారు మానవ రూపం ఎత్తి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు పడినా కానీ ఎక్కడ కూడా తొనకని బెనకని తన సుగుణాలతోటి ఎన్ని కష్టాలు ఉన్నా మానవ జీవితం ఎలా జీవించాలి అనేది మనకు నేర్పారు మన రాముల వారు. ఎప్పటికైనా రామయ్య తన రాజ్యానికి రాకపోతాడా అని ఐదు వందల సంవత్సరాల నుంచి ఐదు తరాలు రాముల వారు తన ఇంటికి రాకపోతారా అని ఎదురు చూశారు మన భారత ప్రజలు. ఇలా పటాలకన్నిటికీ బొట్లు పెట్టిన తర్వాత రాముల వారి పీఠానికి కూడా గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టాము. మేమైతే పూజగది మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇలాగా ఒక కొత్త క్లాత్ తీసుకొని పూజ గదిలో వేశామండి. పీటకి కూడా బొట్లు పెట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా కొన్ని బియ్యం తీసుకొని దీని మీద మనం అలంకరించుకున్న పీఠంని పెట్టి దానిపైన మనం మన ఇంట్లో ఉన్న శ్రీరాముల వారి పటం కానీ విగ్రహాన్ని కానీ ఇలాగా పెట్టుకోవాలి. మీ దగ్గర రాముల వారి పటం ఏదున్నా కానీ పర్లేదండి, ఆ పటంని తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ పట్టాభిషేకమైన రాముల వారి పటం వాడుతున్నాము. రాముల వారి పటం అయితే అలంకరించి పెట్టేశాం కదండి. ఇప్పుడు రెండు దీపాలు స్వాగతిస్తున్నట్టుగా రాముల వారిని స్వాగత దీపాలుగా రెండు దీపాలని వెలిగించి పక్కన పెట్టుకుందాము. ఈ దీపాలకు కూడా ఇలాగా గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతోటి అలంకరించుకుందాం.
దీపాలను అలంకరించేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం రాముల వారికి మన దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా కానీ, మేమైతే ఇక్కడ ముత్యాల మాల పూలు వాడామండి. అలాగే మీ దగ్గర పూలమాల కానీ ఏమన్నా ఆభరణాలు ఉన్నా కానీ చక్కగా రాముల వారిని ఇట్లాగా అలంకరించుకుందామండి. ఇప్పుడు మనం అక్షింతల కోసం తయారు చేసుకుందామండి. ఇట్లా ఒక తమలపాకు తీసుకొని గంధంతోటి శ్రీరాముల వారి నామం దిద్దుకుందాము. ఇప్పుడు ఇలా దిద్దుకున్న తమలపాకుని కింద పెట్టి దానిపైన మనం చూపించిన విధంగా కొన్ని బియ్యం వేసుకొని మనం రాముల వారి అయోధ్య దగ్గర నుంచి మనకు వచ్చిన అక్షింతలు ఉన్నాయి కదండి, అవన్నీ పెట్టుకోవడానికి మనం సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు మనం ఇంట్లోనే అక్షింతలు కొన్ని తయారు చేసుకుందామండి. దానికి కొన్ని బియ్యం తీసుకొని పసుపు అలాగే ఆవు నెయ్యి తీసుకొని అక్షింతలుగా కలుపుకుందామండి. ఇప్పుడు మంచి సువాసన రావడానికి జవాది అని ఉంటుందండి, మనకి ఏ పూజా స్టోర్స్లో అయినా దొరుకుతుంది. ఇది కలుపుకుంటున్నాము. అలాగే కొంచెం పచ్చకర్పూరం కూడా కలుపుకుంటున్నామండి. ఎందుకంటే మనకి చాలా రోజుల వరకు పురుగు పడకుండా పాడవకుండా ఉండాలి కదండి. అందుకని ఇలా పచ్చకర్పూరం కలిపితే ఏమి అవ్వవండి, చక్కగా ఉంటాయి. అది కూడా వేసి ఇలా కలుపుకుంటున్నాము. మనం ముందుగా బియ్యంతో పీఠంలాగా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, దాని మీద మనం ఈ అక్షంతల్ని పెట్టుకున్నాము. ఇప్పుడు మనం ఐదు తమలపాకులు తీసుకొని శ్రీరామ్ అని రాసుకుందామండి. మనం ఇంట్లో ఐదు దీపాలు పెట్టుకోవాలి కదండి, అందుకని ఇలాగా ఐదు తమలపాకులు తీసుకొని ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క దీపం పెట్టుకున్నాము. ఇలాగా ప్రతి దీపానికి పూలు పెట్టి అలంకరించుకుందామండి.
దీపాలన్నీ సిద్ధం చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏకదీపంతో మనం దీపాలన్నిటినీ వెలిగిద్దాం. ఇలాగా ముందుగా ఆహ్వాన దీపం, తర్వాత మనం ఐదు దీపాలని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ దీపాలను వెలిగించుకుందాం. తరువాత శ్రీరాముల వారికి తాంబూలం సమర్పించుకుందాం. ఇప్పుడు రాముల వారికి ధూపం వేసుకుందామండి. ఇవి మనకి అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలండి. ప్రతి ఒక్కరికి అక్షంతలు అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ అక్షంతల్ని మనం మనం తయారు చేసుకున్న అక్షంతల మీద పెట్టి వాటికి పూజ చేసుకుందామండి. ఇప్పుడు రాముల వారికి ప్రసాదాలు సమర్పించుకుందామండి. మేమైతే రాముల వారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, అలాగే సలివిండిని చేశాము. అవన్నీ ఇప్పుడు శ్రీరాముల వారికి నైవేద్యంగా సమర్పించుకుందామండి. నైవేద్య సమర్పణ కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు మనం ఐదు దీపాలు ఏవైతే వెలిగించాలో అవి ఏకవతి దీపంతో ఇలాగా వెలిగించుకుందామండి. దీపాలన్నీ వెలిగించేసాం కదండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నమస్కరించుకుందాం. అలాగే కర్పూర హారతిని ఇచ్చి నైవేద్య సమర్పణ చేద్దాం. ఇప్పుడు మనం అయోధ్య నుంచి మనకి పంపించిన ఈ అక్షంతలు ఉన్నాయి కదండి, ఇవన్నీ మన ఇంట్లో ఉన్న అక్షంతలతోటి కలిపి మనం రాముల వారి పాదాల చెంత మూడు సార్లు వేసి కుటుంబ సభ్యులందరూ శ్రీరాముల వారి ఆశీస్సులు పొందుదాం. ఇప్పుడు మనం వెలిగించిన ఐదు దీపాల్లో ఒక దీపం తీసుకెళ్లి తులసమ్మ దగ్గర పెట్టి నమస్కరించుకుందాం. ఇప్పుడు రెండు దీపాలు తీసుకొని వాకిలి ముందు మనం ఏదైతే శుభ్రంగా చేసుకొని ముగ్గులు వేసి అలంకరించుకున్నామో అక్కడ అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టి గుమ్మం దగ్గర నమస్కరించుకుందాం.
చూశారు కదండి గుమ్మం ముందు ఎంత చక్కగా అలంకరించుకున్నామో. january ఇరవై రెండు తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదండి. ఆ ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో మనం పూజ చేయకూడదు. అందుకని ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాతనే పూజ చేయాలి. కానీ పన్నెండున్నరకి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదండి, ఆ సమయంలో దీపం పెట్టం కాబట్టి సంధ్యాకాల వేళ ఇలాగా దీపాలు చక్కగా పెట్టుకొని మనందరము శ్రీరాముల వారి ఆశీస్సులు పొందుదాము.